హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు special Afghani egg masala curry. రోటీలోకి, అన్నంలోకి, పలావ్లోకి, అన్నిట్లోకి టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఆ ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా నాలుగు కోడిగుడ్లు తీసుకొని గిన్నెలో తీసుకుంటున్నానండి. నాలుగు గుడ్లు అయితే నేను వాడుకుంటున్నాను, మీరు ఎన్నైనా వేసుకోవచ్చు ఇంట్లో వాళ్ళని బట్టి. అందులో కాస్త సాల్ట్ వేసుకొని బాగా ఉడకనివ్వాలండి కోడిగుడ్లు. ఈలోపు మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కాలి. కట్ చేసి పెట్టుకున్న పొడవుగా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టానండి, అవి వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని బాగా కలుపుకొని చూడండి, బ్రౌన్ కలర్ మాత్రం అసలు రాకూడదు. కాస్త ఒక నిమిషం పాటు మగ్గితే సరిపోయిద్ది. బ్రౌన్ కలర్ అనేది వస్తే మనకి టేస్ట్ మారిపోయిద్ది. ఈలోపు మనం రెండు పచ్చిమిర్చి చీలికలు చేసి వేసుకుందాం. అల్లం చిన్నులపాయలు వేసుకుందాం. తొక్కు తీసి చిన్నులపాయలు ఒక ఏడు ఎనిమిది వేసానండి. అల్లం చిన్న ముక్క ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవన్నీ కూడా కాస్త వేగనిచ్చి చూడండి, ఈ విధంగా వేగితే మనకి సరిపోయిద్ది. స్టవ్ కట్టేసుకొని బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన ఉల్లిపాయ ముక్కలు మిక్సీ జార్లో తీసుకుందాం. చూసారు కదా, మిక్సీలోకి తీసుకొని గంట క్రితం నానబెట్టిన జీడిపప్పు అండి, ఒక పది పన్నెండు ఉన్నాయి. మరీ అర్జెంట్ అయితే వేడి నీళ్ళల్లో ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నా సరిపోయిద్ది. కొత్తిమీర కాడలతో సహా ఒక గుప్పెడు వేసుకుందాం. ఇదంతా కూడా మిక్సీకి పట్టుకుందామండి పేస్ట్ లాగా. చూసారా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇంకా మనం ఈ కోడిగుడ్లని కట్ చేసుకుందాం. ఇట్లాగా బారు మీద లేయర్స్ లేయర్స్ లాగా కట్ చేసుకుందాం. చూడటానికి కూడా బాగుంటుంది. మనకి లోపల వరకు ఎగ్ మసాలాలన్నీ కూడా పోయి టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమని ఇలాగా కట్ చేసుకుందాం. అన్ని గుడ్లు కూడా ఇదే విధంగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. చూసారు కదండి, మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లకి ఆయిల్, చూసారు కదా, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు అందులో ఒక అర స్పూను పసుపు, ఒక పావు స్పూను సాల్టు, ఒక స్పూన్ వచ్చేసి కారం అండి. బాగా ఫ్రై చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్లు వేసుకుందాం. ఈ కోడిగుడ్లు బ్రౌన్ కలర్ కాస్త లేయర్ బాగా వేగేంత వరకు వేపుకుందాం. బాగా అటు ఇటు కలుపుతూ వేపుకోవాలండి. చూసారా, ఈ విధంగా వేగినాయి కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఒక గిన్నె పెట్టుకొని అందులోకి వచ్చేసి మూడు స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. మిక్సీకి పట్టుకున్న మసాలా ఉంది కదా, అది వేసుకుందాం. ఆ మసాలా బాగా కాస్త దోరగా ఫ్రై అవ్వాలి. బాగా అటు ఇటు కలుపుతూ అడుగంటకుండా మసాలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అందులో ఒక అర స్పూన్ వచ్చేసి సాల్ట్ అండి, ఒక పావు స్పూన్ వచ్చేసి పసుపు, ఒక స్పూన్ వచ్చేసి రెడ్ చిల్లీ కారం అండి. నార్మల్ కారం అయినా వేసుకోవచ్చు. ధనియా పౌడర్ ఒక అర స్పూను, ఒక పావు స్పూను గరం మసాలా. ఉప్పు కారాలు మసాలాలు వేసి బాగా కలుపుకొని గ్రేవీ కాస్త దగ్గరకు పడేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకుందాం. అందులో ఒక పావు కప్పు పెరుగు వేసుకుందామండి. మసాలా అయితే బాగా వేగింది కదా, చూడండి ఆయిల్ కూడా మనకి కనపడుతుంది. పెరుగేసి కంటిన్యూస్గా కలుపుతూ ముక్క ముక్కలుగా కాకుండా మంచిగా గ్రేవీ వచ్చేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకుందాం.
మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, గ్రేవీ కూడా మనకి దగ్గర పడింది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసుకుందాం. అందులో ఉన్న నూనె కారంతో సహా శుభ్రంగా తుడిచి వేసుకుందాం. చూడండి, కోడిగుడ్లు అయితే బాగా అటు ఇటు కలుపుకొని మసాలాలు పట్టేంత వరకు ఉడకనిద్దాం. అందులో వాటర్ కాసిన పోసుకుందామండి. ఒక అర గ్లాస్కి వాటర్. గ్రేవీ కాస్త చిక్కగా ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. నీళ్ళు ఎక్కువ పోసినా జారు అయిద్దండి, అందుకని ఒక అర గ్లాస్కి వాటర్ పోసాను. మూత పెట్టుకొని గ్రేవీ దగ్గరకు పడేంతవరకు ఉడకనిద్దాం. చూసారు కదా, మనకి గ్రేవీ అయితే దగ్గరకు పడింది. చివరగా కొత్తిమీర వేసుకుందాం. శుభ్రంగా కడిగి కట్ చేసిన కొత్తిమీర. మూత పెట్టుకొని స్టవ్ కట్టేసుకుందాం. చూసారు కదండి, ఎంత టేస్టీగా సూపర్గా అన్నంలోకి రోటీ, పలావ్, పుల్కా, పూరి అన్నిట్లో వాడుకోవచ్చు. మా వంటలు, మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.